హే గాయ్స్, ఇప్పుడైతే మా డాడీ నేను కలిసి ఒక ప్రయోగం చేస్తున్నాను అనమాట. ఏమంటే ఇట్లా ఉత్త అన్నం ఉంది గాయ్స్ మా ఇంట్లో, ఏదన్నా ఒకటి చేద్దామని మా ప్రయోగం అయితే చేస్తున్నాం అనమాట. సో గాయ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డ కొంచెం వాటర్ మా డాడీ కళ్ళకి పోయినాయి అనమాట. చూడండి గాయ్స్, ఇంత తంటాలు పడి మేము కూరలు చేస్తున్నాం. జర సబ్స్క్రైబ్ చేసుకోరి గాయ్స్. సో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మేము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న 2-3 పచ్చిమిరపకాయలు అక్కడే కరివేపాకు ఇలా ఇట్లా కట్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఓన్లీ వీటితోనే మనం ఇప్పుడు ఈ అన్నంతో చేయబోతున్నాం. చూసేయండి. సో గైస్, మాకు కావాల్సిన వంటకి పదార్థాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట అన్నీ. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకునేదైతే 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే అక్కడ పట్ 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 మని చిట్టుతుంది గైస్. తర్వాత జీలకర్ర తగినంత, ఆవాలు, సో ఇప్పుడైతే కలుపుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేసుకోవాలన్నమాట.
చెప్పు.
అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి, కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత అన్నం వేసుకోవాలి. ఇట్లా అవుతుంది అనమాట. సరిపడా కారం, తగినంత ఉప్పు. తర్వాత ఇంకేముంటుంది, బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత
కలిపిన తర్వాత పసుపు వేసుకోవాలి కొంచెం.
తగినంత.
తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇంకేముంది, ఇంతే సింపుల్. మీ ఇంట్లో కూడా రాత్రి అన్నము పొద్దునన్నము ఉంటే ఇలా చేసుకోండి. Bye bye.